ఈరోజు మనం ఈ వీడియోలో శని భగవానుడు చెప్పిన రెండు మాటలను విందాం. ఆ మాటలు వింటే చాలు, కటిక పేదవాడు కూడా కుబేరుడు అవుతాడు. శని భగవానుడు చెప్పిన ఈ మాటలను శ్రద్ధగా విన్నవారికి ధనయోగం కలుగుతుంది. శని దోషాలు ఈ రోజుతో పోతాయి. జీవితంలో కష్టాలు అనేవి రావు. మరి శని భగవానుడు చెప్పిన ఆ రెండు మాటలు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా ఈ వీడియో నచ్చితే ఈ వీడియోను షేర్ చేయండి, ఈ వీడియోను లైక్ చేయండి. అలానే మా ఛానల్ను subscribe చేసుకొని బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే, ఒకసారి వైకుంఠంలో ఉన్న లక్ష్మీదేవి దగ్గరకు శని భగవానుడు వస్తాడు. లక్ష్మీదేవి మరియు శని భగవానుల మధ్య ఒక వాగ్వాదం జరిగింది. వారిద్దరూ నేను గొప్ప అంటే లేదు నేను గొప్ప అని వాదులాడుకోవటం మొదలుపెట్టారు. వీరిద్దరి వాదన విన్న శ్రీ మహావిష్ణువు ఒక సలహా ఇచ్చాడు. విష్ణు భగవానుడు ఇలా అంటున్నాడు, మీరు ఇద్దరూ కూడా భూలోకానికి వెళ్ళండి. ఎవడైతే మంచి గుణగణాలు కలిగిన రాజు ఉంటాడో అతని రాజ్యంలోకి వెళ్ళి రాజును మీ ఇద్దరిలో ఎవరు గొప్పో చెప్పమని అడగండి అని విష్ణు భగవానుడు సలహా ఇచ్చాడు. దానికి అంగీకరించిన లక్ష్మీదేవి శని భగవానుడు భూలోకానికి బయలుదేరారు. ప్రయాగ నగరంలో శ్రీవత్స అనే రాజు ఉన్నాడు. ఆ రాజు చాలా మంచివాడు. ఇతడి గొప్పతనం ఎన్నో నగరాలకు విస్తరణ చెంది ఉంది. లక్ష్మీదేవి మరియు శని భగవానుడు రాజసభలో ఉన్న శ్రీవత్స దగ్గరకు వచ్చి, మా ఇద్దరిలో ఎవరు గొప్ప అనే విషయం మేము తేల్చుకోలేకపోతున్నాం. నువ్వు గొప్ప రాజువి కదా, మా ఇద్దరిలో ఎవరు గొప్ప అనే విషయాన్ని నువ్వు తేల్చి చెప్పు అని అన్నాడు. లక్ష్మీదేవి శనిదేవుడి మాటలు విన్న రాజు కొంచెం కంగారు పడ్డాడు. ఇక రాజు మనసులో ఇలా అనుకున్నాడు, ఇప్పుడు నేను వీరిద్దరిలో ఎవరు గొప్ప అని చెప్పను. శనిదేవుడు గొప్ప అని చెప్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. లక్ష్మీదేవి గొప్ప అని చెప్తే శని భగవానుడికి కోపం వస్తుంది. లక్ష్మీదేవికి కోపం వస్తే నా రాజ్యంలోని సంపదలన్నీ పోతాయి. శని భగవానుడికి కోపం వస్తే నా రాజ్యాన్ని అష్టకష్టాలకు గురిచేస్తాడు. రాజు ఆలోచించటం చూసిన లక్ష్మీదేవి శని భగవానుడు ఇలా అంటారు, మేమిద్దరం ఒక వారం తరువాత మళ్ళీ నీ దగ్గరకు వస్తాము. అప్పటి వరకు నీవు ఆలోచించుకొని మా ఇద్దరిలో ఎవరు గొప్పవారో చెప్పు అంటారు. లక్ష్మీదేవి శని భగవానుడు రాజు దగ్గర నుండి వెళ్ళిపోతారు. ఇక రాజు ఎవరు గొప్ప అని చెప్పాలి అని ఆలోచిస్తాడు. ఆ ఆలోచనతో రాజుకు తిండిపై నిద్రపై ఆసక్తి తగ్గిపోయింది. అలా 4 రోజులు గడిచాయి.
ఇంకా 3 రోజులే ఉన్నాయి. నేను ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉన్నాడు. రాజు చింతగా ఉండటం చూసి రాణి ఇలా అంటుంది, ఏమైంది? మీరు కొద్ది రోజుల నుండి చాలా ఆందోళనగా ఉంటున్నారు. ఏమైనా సమస్య వచ్చిందా? లేదా మన నగరానికి ఏదైనా సమస్య రాబోతుందా అని అడిగింది. రాణి అడిగిన ప్రశ్నలకు రాజు ఇలా అన్నాడు, నేను ఒక సమస్యలో ఇరుక్కున్నాను. 4 రోజుల క్రితం నేను రాజ్యసభలో ఉండగా లక్ష్మీదేవి శని భగవానులు వచ్చారు. వారిద్దరూ వారిలో ఎవరు గొప్ప అనే విషయాన్ని నన్ను చెప్పమన్నారు అని అన్నాడు. ఆ మాటలు విని రాణి ఇలా అంటుంది, అయితే మీరు వారిద్దరిలో ఎవరు గొప్ప అని చెప్పారు అని అడిగింది. దానికి రాజు ఇలా అంటాడు, నేను ఎవరు గొప్ప అని చెప్పలేదు. దానికోసం నాకు వారు ఒక వారం రోజులు గడువు ఇచ్చారు. ఎప్పటికి 4 రోజులు అయిపోయాయి. కానీ నాకు సమాధానం దొరకలేదు. నేను ఎవరు గొప్ప అని చెప్పను. ఒకరు గొప్ప అని చెప్తే ఒకరికి కోపం వస్తుంది. నేను ఏం చెయ్యను అని రాజు రాణితో అన్నాడు. దానికి రాణి ఇలా అంటుంది, నేను మీకు ఒక సలహా ఇస్తాను. మీరు మీ సింహాసనం కుడి ప్రక్కన బంగారు సింహాసనం ఒకటి వేయించండి. అలానే ఎడమవైపు వెండి సింహాసనం ఒకటి వేయించండి. ఎప్పుడైతే లక్ష్మీదేవి శని భగవానుడు మీ వద్దకు వస్తారు, వారిని కూర్చోమని చెప్పండి. వారు ఎంచుకున్న కుర్చీలు వారి స్థాయిని గొప్పతనాన్ని చెప్తాయి అని చెప్తుంది. రాణి సలహా విన్న రాజు ఆనందంతో ఉప్పొంగిపోయాడు. మరుసటి రోజు కొంతమందిని పిలిచి బంగారు సింహాసనం, ఒక వెండి సింహాసనం చేయించమని చెప్పాడు. వారం రోజులు గడిచిపోయాయి. లక్ష్మీదేవి శనిదేవుడు రాజు దగ్గరకు వచ్చారు. రాజు వారిని కూర్చోమని చెప్పగా లక్ష్మీదేవి బంగారు సింహాసనంపై, శనిదేవుడు వెండి సింహాసనంపై కూర్చున్నారు. ఇక లక్ష్మీదేవి శనిదేవుడు రాజును మా ఇద్దరిలో ఎవరు గొప్పవారో చెప్పు అన్నారు. దానికి రాజు, మీ ఇద్దరిలో ఎవరు గొప్పవారో మీరే స్వయంగా నిర్ణయం తీసుకున్నారు అన్నాడు. ఆ మాటలకు శని భగవానుడు ఆశ్చర్యపోయాడు. తాను దేనిపై కూర్చున్నాడో చూసుకున్నాడు. శని భగవానుడు మనసులో ఇలా అనుకున్నాడు, నేను వెండి సింహాసనంపై కూర్చున్నాను, లక్ష్మీదేవి బంగారు సింహాసనంపై కూర్చుంది. వెండి కంటే బంగారం విలువైనది. వెండి కన్నా బంగారాన్ని గొప్పగా భావిస్తారు. అంటే లక్ష్మీదేవియే గొప్పది అని ఆలోచించి వెంటనే తాను కూర్చున్న సింహాసనంపై నుండి లేచి రాజువైపు కోపంగా చూసి బయటకు వెళ్ళిపోయాడు శని భగవానుడు. శని భగవానుడు వెళ్ళటం చూసిన రాజుకు భయం వేసింది. వెంటనే లక్ష్మీదేవి ఎలా అంటుంది, నువ్వేమీ భయపడకు, నీకు తోడుగా నేనుంటాను అంటుంది. శనిదేవుడికి కోపం రావటం వల్ల శ్రీవత్స రాజ్యానికి విపరీతమైన కరువు వచ్చింది. రాజ్యంలో పంటలు పండలేదు, వానలు కురవలేదు. దానితో రాజ్యంలో ప్రజలంతా ప్రక్క రాజ్యానికి వెళ్ళటం మొదలుపెట్టారు. చాలా వరకు రాజ్యంలో ప్రజలంతా రాజ్యాన్ని విడిచి వెళ్ళిపోయారు. అలా ఏడాది గడిచింది. రాజ్యంలో పరిస్థితులు ఏమీ చక్కబడలేదు. దాంతో రాజు రాణి కూడా రాజ్యం విడిచి వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. రాజు రాణితో ఇలా అంటాడు, రాణి, మన దగ్గర మిగిలి ఉన్న నాణ్యాలను మూటకట్టు, మనం ఈ రాజ్యాన్ని వదిలి వెళదాము. రాజు మాటలు విన్న రాణి బాధపడింది. కొన్ని వస్త్రాలు, కొన్ని నాణేలను మూట కట్టుకొని రాజ్యం నుండి ఇతర రాజ్యానికి వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నారు. రాజును చూసిన శనిదేవుడు కోపంతో విపరీతమైన వాన కురిపించాడు. నాలుగు వైపులా మబ్బులు కమ్ముకున్నాయి. చీకటి కమ్మేసింది. దారి కనిపించటం లేదు. అప్పుడు లక్ష్మీదేవి ఒక పాప రూపంలో అక్కడకు వచ్చి వారిని ఒక నది ఒడ్డుకు చేర్చింది. పాప రూపంలో వచ్చిన లక్ష్మీదేవి మాయమైపోయింది. ఇక రాజు రాణి వారి ముందున్న నదిని చూసి మనం ఇప్పుడు ఈ నదిని ఎలా దాటాలి అని అనుకున్నారు. చుట్టూ చూడగా ఒక వ్యక్తి పడవపై రాజుగారి వైపే వస్తున్నాడు. ఆ వ్యక్తి ఎవరో కాదు, శనిదేవుడే. శనిదేవుడు ఒక వ్యక్తి రూపంలో రాజు వద్దకు వచ్చి ఏదైనా సహాయం కావాలా అని అడిగాడు. దానికి రాజు మమ్మల్ని నది ఒడ్డుకు దాటించు అన్నాడు. అప్పుడు ఆ వ్యక్తి, రాజా, నా పడవలో ఇద్దరు మాత్రమే సరిపడతారు. ఒకరు నేను, ఇంకొకరు నాతో ప్రయాణించే వ్యక్తి. కానీ మీరు ఇద్దరు ఉన్నారు, మీతో పాటు కొన్ని మూటలు కూడా ఉన్నాయి అన్నాడు. దానికి రాజు, సరే అయితే ముందు ఈ పడవలో నా భార్య అయిన చిత్రాంగిని ఎక్కించుకో, ఆ తరువాత నన్ను ఎక్కించుకో, చివరిగా ఈ మూటలను తీసుకొని మా వద్దకు వచ్చేయి అన్నాడు. రాజు మాటలు విన్న ఆ వ్యక్తి సరే అని చెప్పి ముందు రాణిని ఒడ్డుకు చేర్చాడు. ఆ తరువాత రాజును ఒడ్డుకు చేర్చాడు. చివరిగా రాజుగారు తెచ్చుకున్న మూటలను పడవలోకి ఎక్కించుకొని వస్తున్నాడు. వ్యక్తి రూపంలో ఉన్న శనిదేవుడు నది మధ్యలోకి రాగానే పడవతో సహా మాయమైపోయాడు. రాజు వద్ద ఉన్న డబ్బంతా శనిదేవుడు తీసుకొని మాయమైపోయాడు. ఇది చూసి రాజు రాణి చాలా బాధపడ్డారు. అయినా సరే ఏం పర్వాలేదు, మనమిద్దరం కష్టపడి పని చేసుకుందాం, ఎంతో కొంత ధనాన్ని పోగు చేసుకుందాం అని రాజు రాణికి ధైర్యం చెప్పాడు. రాజు రాణి ఒక నగరానికి చేరుకున్నారు. ఆ నగరంలో చిన్న పాక వేసుకుని నివసించటం ప్రారంభించారు. రాజు కొన్ని కట్టెలను కట్టలు కట్టుకొని వచ్చి ఆ కట్టెలను వంట చేసుకోవటానికి ఇంట్లో ఉంచి మరికొన్ని కట్టెలను అమ్మి ధనం సంపాదించటం ప్రారంభించాడు. లక్ష్మీదేవి దయ వల్ల రాజుగారికి గంధం చెక్కలు దొరికాయి. ఆ గంధం చెక్కలను అమ్మి రాజు చాలా ధనాన్ని పోగు చేశాడు. రాజు రాణి ఇద్దరూ సుఖంగా జీవించటం ప్రారంభించారు. రాజు ఆనందంగా ఉండటం చూసిన శనిదేవుడు రాజు ఆనందాన్ని ఎలా చెడగొట్టాలి అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఇది ఇలా ఉండగా రాజు నివసిస్తున్న రాజ్యంలో గంధపు చెక్కలను ఒక ప్రాంతం నుండి ఇంకొక ప్రాంతానికి తీసుకొని వెళ్ళటానికి ఒక వ్యాపారి ప్రతిరోజు నావలో ప్రయాణం చేస్తూ ఉండేవాడు. ఒకరోజు శనిదేవుడు ఆ వ్యాపారి నావను ముందుకు వెళ్లకుండా ఆపివేశాడు. నావ ఎందుకు కదలటం లేదు అని వ్యాపారి ఆలోచిస్తూ ఉన్నాడు. ఇంతలో అక్కడికి శనిదేవుడు ఒక బ్రాహ్మణుడి రూపంలో అక్కడకు వచ్చాడు. బ్రాహ్మణుడి రూపంలో ఉన్న శనిదేవుడు వ్యాపారితో ఇలా అంటాడు, ఈ గ్రామంలో ఒక పతివ్రత స్త్రీ ఉంది. ఆ స్త్రీ నీ నావ తాకితేనే నీ నావ ముందుకు వెళ్తుంది. వెంటనే ఆ స్త్రీ ఎవరో కనిపెట్టు అని చెప్పి ఆ బ్రాహ్మణుడు అదృశ్యమయ్యాడు. బ్రాహ్మణుడి మాటలు ముందు వ్యాపారి నమ్మలేదు. నావ కదలటానికి చేయవలసిన ప్రయత్నాలన్నీ కూడా చేశాడు. వ్యాపారి ఎలా ఆలోచిస్తాడు, అరే నావ బాగానే ఉంది, నావలో ఎలాంటి రిపేరు లేదు, మరి ఎందుకని ఈ నావ ముందుకు వెళ్ళటం లేదు అని అనుకొని, ఒకవేళ ఆ బ్రాహ్మణుడు చెప్పినట్లుగా ఈ రాజ్యంలో ఉన్న పతివ్రత అయిన స్త్రీ నా నావను తాకితే నా నావ ముందుకు కదులుతుందేమో చూద్దాము అని అనుకుంటాడు. వెంటనే అక్కడ కొంతమంది స్త్రీలను పిలిచి ఇలా అంటాడు, చూడండి, మీలో ఎవరైతే పతివ్రత అయిన స్త్రీలు ఉంటారో వారు నా నావను తాకండి, అప్పుడే నా నావ ముందుకు సాగుతుంది అంటాడు. ఆ మాటలు విన్న స్త్రీలంతా ముందుకు వచ్చి ఆ నావను తాకుతారు. కానీ ఆ నావ కదలలేదు. ఇంతలో ఒక స్త్రీ రాణి చిత్రాంగిని ఇంటికి వచ్చి నావ విషయం చెప్తుంది. అయితే రాణి చిత్రాంగి నేను రాను అని చెప్తుంది. నా భర్త బయటకు వెళ్ళాడు, ఆయన వచ్చే సమయానికి నేను ఇంట్లో లేకపోతే బాధపడతాడు, నా భర్తకు చెప్పకుండా బయటకు ఎక్కడకు నేను రాను అంటుంది. ఆ మాటలు విని ఆ స్త్రీ అక్కడ నుండి నావ ఉండే చోటుకు వెళ్తుంది. ఆమె కూడా ఆ నావను తాకుతుంది. కానీ నావ కదలదు. ఏంటి, ఈ రాజ్యంలో నా నావను ముందుకు నడిపే ఒక స్త్రీ కూడా లేదా అని బాధపడతాడు. అప్పుడు ఒక స్త్రీ ఇలా అంటుంది, ఒక స్త్రీ ఇంకా రాలేదు, తన భర్త కట్టెలు కొట్టటానికి వెళ్ళాడట, తాను తన భర్త వస్తే కాని ఇల్లు కదిలి రాను అంది. వెంటనే ఆ వ్యాపారి ఇలా అంటాడు, దయచేసి మీరు ఒక్కసారి ఆమె వద్దకు వెళ్ళి మళ్ళీ ఈ విషయం గురించి చెప్పండి, ఆలస్యమైతే నా వ్యాపారం దెబ్బతింటుంది అని అంటాడు. ఇక ఆ స్త్రీ రాణి చిత్రాంగిని దగ్గరకు వెళ్ళి, నావ దగ్గరకు నీవు ఒక్కదానివే రాలేదు, నువ్వు తాకితే కాని ఆ నావ కదిలేలా లేదు అంటుంది. ఆ మాటలు విన్న రాజు, ఏంటి నీవు తాకితే తప్ప ఆ నావ కదలదా అన్నాడు. అప్పుడు రాణి, అదేమీ నాకు తెలియదు, మీరు ఇంట్లో లేనప్పుడు ఒక స్త్రీ వచ్చి నన్ను ఆ నావ దగ్గరకు రమ్మని చెప్పింది.
నేను నా భర్త ఇంట్లో లేరు, రాను అని చెప్పాను అని అనగానే దానికి రాజు, ఒకవేళ నిజంగానే నీవు ఆ నావను తాకితే, ఆ నావ కదిలితే ఆ వ్యాపారికి మంచి జరుగుతుందేమో అంటాడు రాజు. దానికి రాణి, అదేమీ నాకు తెలియదు, నాకు అక్కడకు వెళ్ళటం ఇష్టం లేదు అంటుంది. దానికి రాజు, చూడు, నీవు ఒకప్పుడు రాణివి. రాణి తన రాజ్యంలో ప్రజలు కష్టంలో ఉంటే చూస్తూ ఊరుకోదు కదా. కాకపోతే ఇప్పుడు నీ స్థాయి మారింది అంతే. కానీ నీవు ప్రజలు కష్టంలో ఉంటే సాయం చెయ్యాలి అని రాజు రాణికి నచ్చచెప్పి ఆ నావ వద్దకు తీసుకొని వెళ్తాడు. నావలో ఉన్న వ్యాపారి రాణి చిత్రాంగిని చూసి ఆమె అందానికి ముగ్ధుడై ఆమెను తనతో తీసుకొని వెళ్ళాలి అని అనుకుంటాడు. రాణి నావపై చెయ్యి వేయగానే నావ కదిలింది. అది చూసి రాజు అక్కడ ఉన్న ప్రజలందరూ ఆశ్చర్యపోయారు. కొంత సమయానికి ప్రజలు అక్కడ నుండి వెళ్ళిపోయారు. రాజు, రాణి, ఆ వ్యాపారి మాత్రం అక్కడ ఉన్నారు. వ్యాపారి వారికి కృతజ్ఞతలు చెప్తాడు. కానీ ఆ వ్యాపారి మనసులో ఒక చెడు ఆలోచన వచ్చింది. వెంటనే రాజును వెనక్కి తోసి రాణిని నావలో ఎక్కించుకొని చాలా దూరం వెళ్ళిపోయాడు. రాజు చూసేసరికి నావ చాలా దూరం వెళ్ళిపోయింది. రాజు చాలా బాధతో గట్టిగట్టిగా రాణిని పేరుతో పిలిచాడు. అక్కడ రాణి కూడా రాజును పిలుస్తూ ఉంది. కానీ ఏం లాభం లేదు. తరువాత రాణి చిత్రాంగిని ఆ వ్యాపారుణ్ణి కోపగించుకొని సూర్యభగవానుణ్ణి ప్రార్థించింది. నాకు కురూపి రూపాన్ని ఇవ్వు, నేను నా శరీరాన్ని ఎవరికీ ఇవ్వను. ఓ సూర్యదేవా, నా శీలాన్ని కాపాడండి అని గట్టిగా ప్రార్థించింది. సూర్యభగవానుడు చిత్రాంగిని రూపాన్ని కురూపిగా మార్చేశాడు. ఆమెను చూసిన వ్యాపారి భయంతో ఆమెను తాకే సాహసం కూడా చేయలేదు. ఇక చేసేది ఏమీ లేక ఆమెను ఆ నావలోనే ఉంచాడు. తనతోనే ఆ నావలో ఇతర దేశాలకు ప్రయాణం చేసేవాడు. ఇక రాజు విషయానికి వస్తే, భార్యను పోగొట్టుకున్న రాజు తనకు ఉన్న ఆస్తినంతా వదిలేసి ఒక ఆశ్రమానికి వెళ్ళి అక్కడ ఉన్న సాధువులకు గోవులకు సేవ చేస్తూ ఉన్నాడు. గోవులకు ఆహారం పెడుతూ ఉన్నాడు. అయితే లక్ష్మీదేవి కృప వల్ల ఆవులు వేసే పేడ కాస్త బంగారు ముద్దలుగా వచ్చాయి. ఆ బంగారు ముద్దలతో రాజు చాలా ధనవంతుడు అయ్యాడు. ఆ బంగారు ముద్దలను బాగా పోగు చేసేవాడు. తన భార్యను తీసుకొని వెళ్ళిన వ్యాపారి ఏదో ఒకరోజు మళ్ళీ ఈ రాజ్యానికి రాకపోడా అని ఆశగా ఎదురుచూస్తూ ఉండేవాడు. ఒకరోజు రాజు బంగారాన్ని కరిగించి ఏదైనా తయారు చేయటానికి ప్రక్కరాజ్యానికి తీసుకొని వెళ్దాం అనుకున్నాడు. అప్పుడు ఆ రాజుకు ఆ వ్యాపారి నావ కనిపించింది. వెంటనే అతన్ని పిలుస్తాడు. రాజుకు ఆ వ్యాపారి గుర్తున్నాడు. కానీ రాజు ముసుగు వేసుకొని ఉండటం వల్ల వ్యాపారి రాజును గుర్తుపట్టలేదు. వ్యాపారి రాజు వద్దకు రాగానే రాజు ఇలా అంటాడు, అయ్యా, నన్ను ఆ నది ఒడ్డుకు చేర్చండి. నా వద్ద చాలా బంగారం ఉంది. నేను దీనిని కరిగించి నా భార్యకు మంచి ఆభరణాలు చేయించాలి అని బంగారు ముద్దలు ఉన్న మూటలను ఇస్తాడు. బంగారంపై ఆశపడిన ఆ వ్యాపారి రాజును నావలోకి ఎక్కించుకుంటాడు. రాజు రాణిని వెతికే పనిలో ఉండగా వ్యాపారి వెనుక నుండి వచ్చి రాజును నీటిలో తోచేస్తాడు. నీటి శబ్దం విన్న రాణి బయటకు చూసింది. రాజు నీటిలో పడిపోవటం చూసిన రాణి నావలో ఉండే గాలి తలగడను రాజుకు అందేలా విసిరింది. రాజు ఎలాగో కలాగా ఒడ్డుకు చేరుకున్నాడు. అక్కడ ఉన్న కొంతమంది ప్రజలు శ్రీవత్సరాజును మీరు ఎవరు, ఎలా ఈ నీటిలో కొట్టుకొని వచ్చారు అని అడుగుతారు. అప్పుడు శ్రీవత్సరాజు నేను నాకున్న సర్వస్వాన్ని కోల్పోయాను అంటాడు. అప్పుడు ప్రజలంతా కలిసి ఆ రాజ్యపు రాజు వద్దకు శ్రీవత్సరాజును తీసుకుని వెళ్తారు. శ్రీవత్సరాజు ఆ రాజ్యపు రాజును చూసి ఇలా అంటాడు, అయ్యా, నాకు మీ రాజ్యంలో ఏదో ఒక పని ఇప్పించండి అని అనగానే ఆ మాటలు విన్న రాజు శ్రీవత్సను పూలమాలిగా నియమిస్తాడు. శ్రీవత్సరాజు పూలమాలిగా ఉంటూ చుట్టూ ఉన్న పూల మొక్కలను, చెట్లను అందంగా పెంచటం ప్రారంభించాడు. రాజుకు ఒక కూతురు ఉంది. ఆమె అలంకరణ కోసం తోటలో నుండి కొన్ని పువ్వులను దండగా గుచ్చి ఆమెకు పంపేవారు. అయితే ఒకరోజు రాజు కూతురు చెలికత్తెలతో ఇలా అంటుంది, ఈ మధ్య నాకు వచ్చే పూలమాలలు చాలా అందంగా ఉంటున్నాయి. ఎవరు వీటిని ఇంత అందంగా కడుతూ ఉన్నారు అని రాజు కూతురు అడుగుతుంది. ఆ మాటలు విన్న చెలికత్తెలు, యువరాణి గారు, రాజుగారు కొత్తగా ఒక పూలమాలిని ఏర్పాటు చేశారు. ఆయనే ఈ పూలమాలలను తయారు చేస్తూ ఉన్నాడు అని అన్నారు. ఆ మాటలకు ఆ యువరాణి ఆ తోటమాలిని చూడటానికి వస్తుంది. పూల మొక్కలలో ఉన్న శ్రీవత్స అందాన్ని చూసి యువరాణి అతన్ని భర్తగా పొందాలి అని కోరుకుంటుంది. ఈ విషయాన్ని నేరుగా తన తండ్రి గారికి చెప్తుంది. రాజు అయిన తన తండ్రి గారు శ్రీవత్సను చాలా కాలంగా చూస్తూనే ఉన్నాడు. ఆయన ప్రవర్తన సామాన్య ప్రజలుగా లేదు. ఒకప్పుడు రాజుగా చేసిన వాడిలా లేదా రాజ్యసభలో ఒక వ్యక్తిగా కనిపిస్తూ ఉన్నాడు. ఏదైతే అది అయింది, నీ సంతోషమే నా సంతోషమని యువరాణితో చెప్పి శ్రీవత్సరాజును పిలిపించాడు. యువరాణి నిన్ను పెళ్లి చేసుకోవాలని అంటుంది అని చెప్పాడు. దానికి శ్రీవత్సరాజు, నేను యువరాణిని పెళ్లి చేసుకునే యోగ్యుణ్ణి కాదు. అయినా నాకు ముందే పెళ్లి అయింది. నా భార్యను నా ధనాన్ని కోల్పోయాను అని చెప్పాడు. కానీ తాను ప్రయాగ నగరానికి రాజు అని చెప్పలేదు. యువరాణి శ్రీవత్స రాజు కథ విని, అయినా పర్వాలేదు, నేను మిమ్మల్నే పెళ్లి చేసుకుంటాను అని చెప్పింది. శ్రీవత్స రాజు కూడా ఒప్పుకుంటాడు. యువరాణి మరియు శ్రీవత్స ఒకరోజు రాజభవనంపై ఉండగా రాజుకు నావలు కనిపించాయి.
ఆ నావలను ఎవరు ఎక్కడికి ఎలా పంపిస్తున్నారు అని రాజు యువరాణిని అడుగుతాడు. అప్పుడు రాణి, నావలను ఇతర ప్రాంతాలకు దేశాలకు రవాణా కోసం పంపుతాం. అక్కడ ఒక వ్యక్తి ఉంటాడు. తానే నావలో వచ్చే ప్రతి వస్తువును చూస్తూ నావ ఎక్కడకు వెళ్లాలో చెప్తాడు. ఆ మాటలు విన్న రాజు, నావకు సంబంధించిన పనిలో ఏదైనా పని నాకు చూడమని మీ తండ్రి గారితో చెప్పమంటాడు. ఆ మాటలకు రాణి నవ్వి, చూడండి, ఇదంతా మీ సొంతం, మీరు మీకు నచ్చింది చేయండి. నావలు ఉండే ప్రదేశానికి వెళ్ళి మీకు నచ్చిన పనిని చేసుకోండి. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మీరు ఇప్పుడు నా భర్త, ఈ రాజ్యానికి యువరాజు. మిమ్మల్ని ఎవరైనా ఎదిరిస్తే వారిని క్షమించకండి. అలానే ఇతరులకు ఆదేశాలను ఇవ్వటం మర్చిపోకండి అని చెప్తుంది. ఆ మాటలు విని సరేనని చెప్తాడు శ్రీవత్సరాజు. మరుసటి రోజు శ్రీవత్సరాజు నావలు ఉండే ప్రదేశాలకు వెళ్ళాడు. తన భార్యను మరియు బంగారాన్ని దొంగిలించిన వ్యాపారి కోసం ఎదురు చూడసాగాడు. అలా కొద్ది రోజులు అయ్యాయి. ఆ వ్యాపారి నావపై రావటం చూసిన శ్రీవత్సరాజు అక్కడే ఉన్న పనివాళ్లను పిలిచి ఆ వ్యాపారిని తన వద్దకు తీసుకొని రమ్మని చెప్పాడు. వెంటనే శ్రీవత్సరాజు ఆ వ్యాపారిని పట్టుకొని రాజు వద్దకు తీసుకొని వెళ్ళి అతనే నా భార్యను బంగారాన్ని దొంగిలించాడు అని చెప్పాడు. కాని వ్యాపారి అదంతా అబద్ధమని నమ్మబలికాడు. అప్పుడు శ్రీవత్సుడు, తన నావలో నా బంగారుపు ముద్దలు ఉన్నాయి, అవి ఒకదానికి ఒకటి చిక్కుకొని ఉంటాయి, వాటిని నేను తప్ప ఎవరూ తీయలేరు అని చెప్పాడు. ఇక రాజు వెంటనే ఆ బంగారుపు మూటలను తెప్పించాడు. ముందుగా వ్యాపారికి ఇచ్చి చిక్కు తీయమన్నాడు. ఓస్, అదంత పని, అయినా ఇవి నా బంగారుపు ముద్దలు, నాకు తెలియదా ఎలా తీయాలో అని పలికాడు. వ్యాపారి ఎంత ప్రయత్నించినా వాటిని చిక్కు తీయలేకపోయాడు. తరువాత రాజు శ్రీవత్సరాజుకు బంగారాన్ని ఇవ్వమన్నాడు. శ్రీవత్సుడు క్షణాల్లో ఆ బంగారాన్ని విడివిడిగా చేసి చూపించాడు. రాజు ఆ వ్యాపారిని కారాగారంలో వేయించాడు. అలానే అతడి నావలో ఇంకా ఏమేమి ఉన్నాయో చూసి వాటిని బయటకు తీసి నావను ఇతరులకు అప్పగించండి అని చెప్పాడు. రాజసభలో ఉన్న కొందరు ఆ నావను బాగా తనిఖీ చేశారు. రాజసభలోకి కురూపి రూపంలో ఉన్న చిత్రాంగిని తీసుకొని వచ్చారు. శ్రీవత్సుడు ఆమెను చూసి, ఈమె నా భార్య చిత్రాంగిని. చూడు చిత్రాంగిని, నీకు ఏమైంది? నీవు ఎందుకు ఇలా కురూపిగా తయారు అయ్యావు అంటాడు. దానికి రాణి చిత్రాంగిని, మీరు భయపడకండి, ఆ వ్యాపారి నన్ను ఏమీ చేయలేడు. నేను సూర్యభగవానుణ్ణి ప్రార్థించి నా పవిత్రతను కాపాడుకోవటానికి నాకు కురూపి రూపాన్ని ఇవ్వమని అడిగాను. నేను మళ్ళీ మామూలుగా మారిపోగలను అని చెప్పి మళ్ళీ సూర్యభగవానుణ్ణి ప్రార్థించింది. రాణి చిత్రాంగిని మునుపటి కంటే ఇంకా అందంగా మారింది. రాజు చాలా సంతోషించాడు.
యువరాణి వంక చూశాడు. నువ్వేమీ బాధపడకు, నేను ప్రయాగ నగరానికి రాజును. కొన్ని కారణాల వల్ల నేను నా రాజ్యాన్ని కోల్పోయాను. నేను నా మొదటి భార్యను ఎలా అయితే ప్రేమిస్తున్నానో నిన్ను కూడా అలానే ప్రేమిస్తున్నాను అంటాడు. రాజు శ్రీవత్సరాజు మాటలు విని, నేను చాలా మంచి అల్లుణ్ణి పొందాను, నాకు చాలా గర్వంగా ఉంది. ఇక నుండి నాకు ఒక కూతురు కాదు, ఇద్దరు కూతుళ్ళు. చిత్రాంగిని కూడా నా కూతురే. నేను నీకు కొంత ధనాన్ని ఇస్తున్నాను, తిరిగి నీ రాజ్యాన్ని నీవు పొందుకో అంటాడు. శ్రీవత్సలుడు తన రాజ్యాన్ని కైవసం చేసుకొని ఒక మంచి ముహూర్తం చూసుకొని ఇద్దరు రాణులతో కలిసి శ్రీవత్సరాజ్యంలో అడుగుపెట్టి సింహాసనాన్ని అధిష్టానం చేశాడు. కొన్ని రోజుల తరువాత రాజు వద్దకు లక్ష్మీదేవి శనిదేవుడు వచ్చి ఇలా అంటారు, మేమిద్దరం కావాలని నీ నీతి ధర్మాలను పరీక్షించాము. మా మధ్య ఎటువంటి వాదన జరగలేదు. శనిదేవుడు రాజుతో ఇలా అంటాడు, నేను నీకు ఒక విషయం చెప్తాను, వీటిని అందరూ గుర్తుపెట్టుకోవాలి. శనిదేవుడు ఇలా అంటున్నాడు, ఏ మనిషైతే జీవితంలో ఎన్ని విపత్తులు వచ్చినా సత్యమార్గంలో నడుస్తాడో వారు ఎప్పటికీ నాశనం అవ్వరు. అటువంటి వారికి దేవతలు కూడా సహాయం చేస్తారు. అలానే ఏ మనిషైతే అబద్ధాలు ఆడతారో, తన వ్యసనాల కోసం ఇతరులను వాడుకుంటారు, అటువంటి వారు ముందు సుఖాలను అనుభవించినా నా ప్రభావంతో కష్టాలను అనుభవించేలా చేస్తాను. రాజా, నీవు కష్టకాలంలో ఉన్నప్పుడు ఎవరి వద్ద చేయి చాచలేదు. నీ కష్టంతో నీవు బ్రతికావు. అలానే యువరాణిని పెళ్లి చేసుకునే సమయంలో కూడా నీవు అత్యాశ పడకుండా నీ నిజాయితీని నిరూపించుకున్నావు. రాజా, నీ నీతి ధర్మం సత్యం మార్గం వల్ల నేను చాలా సంతోషాన్ని పొందాను. కాబట్టి నా ఆశీర్వాదములు ఎల్లప్పుడూ ఉంటాయి. దీని కారణంగా నీ రాజ్యం మునుపటి కంటే సిరి సంపదలతో తొలతూగుతూ ఉంటుంది. నేను చెప్పే రెండు మాటలను గుర్తుపెట్టుకోండి. నా ఆశీర్వాదం ఎవరిపైన అయితే ఉంటుందో వారు కొన్ని క్షణాల్లోనే ధనవంతులుగా మారిపోతారు. అలాగే నాకు ఎవరైతే కోపాన్ని కలిగిస్తారో వారిని నేను క్షణాల్లోనే కటిక పేదవాడిగా చేస్తాను. కాబట్టి మనుషులంతా గుర్తుపెట్టుకోండి, నా కృప మీపై ఉంటే సకల సంపదలు సుఖాలు మీ సొంతమవుతాయి. నాకు ఆగ్రహాన్ని కలిగిస్తే మాత్రం మీరు ఎన్ని పూజలు చేసినా మిమ్మల్ని నా నుండి ఎవరూ తప్పించలేరు. ఈ రెండు విషయాలను గుర్తుపెట్టుకుంటే జీవితంలో పేదరికమనేది రానే రాదు. ఈ మాటలు చెప్పి లక్ష్మీదేవి శనిదేవుడు మాయమైపోయారు. కాబట్టి మనం ఎన్ని పూజలు చేసినా, భజనలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని పుణ్యకార్యాలు చేసినా ధర్మాన్ని మరియు సత్యమార్గంలో నడవాలి. పాపాలు చేసి పుణ్యకార్యాలు చేస్తే పాపం యొక్క తీవ్రత తగ్గదు. కాబట్టి ధర్మ మార్గంలోనే నడవండి, సత్యాన్ని నమ్ముకోండి, భగవంతుడి అనుగ్రహాన్ని పొందండి, జీవితంలో ఆనందంగా జీవించండి.